Nirmal జిల్లా ఖానాపూర్ నూతన మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఖానాపూర్ మున్సిపల్ నూతన చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నిక ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో బుధవారం పన్నెండు గంటలకు ఎమ్మెల్యే బొజ్జు పటేల్ సమక్షంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. ఖానాపూర్ నూతన మున్సిపల్ చైర్మన్గా రాజుర సత్యం, వైస్ చైర్మన్గా కావలి సంతోష్ ఎన్నికయ్యారని ఎన్నికల అధికారి గోవింద్ ప్రకటించారు. మొత్తం పన్నెండు మంది కౌన్సిలర్లు ఉండగా తొమ్మిది మంది కౌన్సిలర్లు ఈ ఎన్నికకు హాజరు కాగా ముగ్గురు గైర్ హాజరయ్యారు. మెజార్టీ తొమ్మిది మంది కౌన్సిలర్ల సపోర్టుతో నూతన municipal chairman Satyam, vice chairman Kavali Santosh ఎన్నికయ్యారు. దీంతో ఖానాపూర్ మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది.
లక్ష్మణ్ చేయి దించి కదా, కొంచెం తీసుకున్నావు కదా, కొంచెం దించి
వీళ్ళు జరుగుతలేదు గంగనాథ సార్ సన్మాన కార్యక్రమం తర్వాత పెట్టుకోరే, ఈ ఫోటో తీసుకున్న తర్వాత.
ఆడ నిలబడు, ఆడ సైడ్కి నిలబడమను.
సార్ ఒకసారి టీం మొత్తం ఒకసారి ఒక పది సెకండ్లు అంతే.
సత్యనా మన సినిమా మరి ఊరూరు గంట సినిమా.
చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంత వాసులందరూ కూడా ఖానాపూర్ మున్సిపాలిటీలో అభివృద్ధి జరగాలంటే తప్పకుండా ఒక మంచి నాయకుని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది అనే ఆలోచనతో కౌన్సిలర్లు అందరూ కూడా పునరాలోచన చేసి మరి వాళ్ళందరూ కూడా తప్పకుండా చైర్మన్ని చేంజ్ చేయాలి, మాడిఫికేషన్ చేయాలి. మాడిఫికేషన్ జరిగితేనే ఈ మున్సిపాలిటీ అనేది అభివృద్ధి జరుగుతుందనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ చైర్మన్ ఎన్నికలు చేయడంలో వాళ్ళందరూ కూడా భాగస్వాములు అయ్యారు. మరి ఈ యొక్క ఎన్నికలలో అనేక రకాల అవాంతరాలు ఎదుర్కొన్నారు. కలెక్టర్ గారు పోలి కాంప్లైంట్ చేయడం కావచ్చు, అదేవిధంగా కోర్టు కేసులలో కావచ్చు, అనేక రకాల కుట్ర పన్నుతున్నారు. కానీ ఎన్ని కుట్రలు పన్నినా సత్యం ఎప్పటికీ గెలుస్తూనే ఉంటుంది. కాబట్టి పైనుంచి మొదలుకుంటే మరి కింద స్థాయి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సంపూర్ణంగా వాళ్ళందరూ కూడా సహకారం చేశారు. కాబట్టి ఈరోజు ఎన్నిక అనేది ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎంతో ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఎల ఎన్నికల అధికారి జడ్పీ సిఓ ద్వారా మరి సంపూర్ణంగా ఎన్నికలు అనేది జరగడం అనేది జరిగింది. తప్పకుండా చైర్మన్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా వీళ్ళకి సహకరించిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా ఖానాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వెనుకబాటుతనం గతంలో ఏదైతుందో అది కనబడకు.
పూర్తి సహా సహకారాలతో ఈరోజు చైర్మన్ కావడం ఎంతో సంతోషకరమైన విషయం. మాకు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి మా ఖానాపూర్ మా కౌన్సిలర్ అందరికీ వెన్నుదన్నుగా ఉండి ఏది ఏమైనా ఎన్ని సాకులు ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ, కోర్టు విషయాలు కానీ, ఏ విషయంలో అడ్డంకులు కానీ ఎమ్మెల్యే గారు పక్కనే ఉండి ఏదున్నా తప్పకుండా నువ్వు ఎమ్మెల్యే కావాలి, నువ్వు చైర్మన్ కావాలన్న కాన్సెప్ట్తోని కసితోని ఎన్ని ఇబ్బందులు ఉన్నా నన్ను ఇలాగ ఇలాగ తీసుకొచ్చి ఈరోజు చైర్మన్ కూర్చోబెట్టేందుకు మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి సూచనలు సలహాలు పాటిస్తూ ఖచ్చితంగా ఖానాపూర్ మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో తెలంగాణ యావత్ తెలంగాణలో ఖానాపూర్ మున్సిపాలిటీని ముందుంచుతామని చెప్పని తెలియజేస్తూ, ఏది ఏమైనా ఖానాపూర్ మున్సిపాలిటీలో ఎలాంటి సమస్యలున్నా మా దృష్టి తీసుకురా తీసుకొస్తే ఖచ్చితంగా మేము పరిష్కరిస్తాం. ఎమ్మెల్యే గారికి వెంటనే మేము తెలియజేస్తూ ఎమ్మెల్యే గారి సహకారాలు తీసుకుంటూ ఏదున్నా ఖానాపూర్ మున్సిపాలిటీకి పెద్ద మొత్తంలో ఫండింగ్ తెచ్చి ఖానాపూర్ మున్సిపాలిటీ డెవలప్ చేస్తాం.